తీసుకొని పెట్టిండేమో.
అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మా అధినేత డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఆదేశాల మేరకు మేము 1,00,000 ఉత్తరాల పోస్టులను ఈరోజు సీఎం ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి పంపించడం జరుగుతుంది. ఎందుకంటే 26 జనవరి రిపబ్లిక్ డే రోజు, ఆ రోజు మనకు రిపబ్లిక్ డే తెచ్చింది మన అంబేద్కర్ గారు. భారత రాజ్యాంగం ఆ రోజే అమలైంది. కానీ ఆ రోజు కనీసం అంబేద్కర్ చిత్రపటాలు కూడా లేకుండా ఆ రోజు ఫ్లాగ్ హోస్టింగ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని మేము ఈ సభ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎందుకంటే అంబేద్కర్ ద్వారానే మా అణగారిన వర్గాలకు జీవితం వచ్చింది. మేము చదువుకోగలుగుతున్నాము, మేము పని చేయగలుగుతున్నాము. మాకంటూ ఏదన్నా ఆత్మగౌరవం వచ్చింది అని అంటే అది డాక్టర్ అంబేద్కర్ గారి వల్లే. కానీ అదే అంబేద్కర్ గారి చిత్రపటాలు లేకుండా ఫ్లాగ్ హోస్టింగ్ జరగడం ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. అందుకే ఆ రోజు 26 జనవరి రోజు ఖచ్చితంగా అంబేద్కర్ చిత్రపటాలను పెట్టి ఆ రోజు ఫ్లాగ్ హోస్టింగ్ చేయాలి. అలాగే భారత రాజ్యాంగ చిత్రపటాన్ని కూడా పెట్టి ఆ రోజు ఫ్లాగ్ హోస్టింగ్ చేయాలని మేము ధర్మ సమాజ్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.